Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవే రూట్లో విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, అదేవిధంగా చిన్న అవుటపల్లి నుంచి గొల్లపూడి మీదుగా గుంటూరు, అమరావతి మీదుగా వెళ్ళే హైవే రోడ్డుకి దగ్గరగా ఉండాలి, అంటే అవుటర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా ఉండాలి, అమరావతి సెక్రటరియేట్కి మేము జాబ్ చేస్తున్నాం, సో ఆ ఏరియా కన్వీనియంట్గా ఉండాలి, విజయవాడ సిటీకి కూడా కన్వీనియంట్గా ఉండాలనుకుంటే కనుక మీకు one of the best area Guntupalli కానీ గొల్లపూడి కానండి. సో మనకి అలాంటి ఒక ఏరియా అయినా గుంటుపల్లిలో ఒక టూ బీహెచ్కే ఫ్లాట్ సేల్కి వచ్చిందండి, కేవలం ఇరవై రెండు లక్షల యాభై వేల రూపాయలకండి, కార్ పార్కింగ్ సౌకర్యంతో. సో ఈ ప్రాపర్టీ అనేది మినీ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ అనమాట. ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగు, చుట్టూ కూడా సెట్ బ్యాక్స్ ఉన్నాయి, కాంపౌండ్ వాల్ ఉంది. ఇంటి ముందు రోడ్డు ఫార్టీ ఫీట్ రోడ్ అండి. చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోను. సో గుంటుపల్లి విలేజ్లో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. సో ఇది టోటల్గా థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి. మనకి ఇది సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. పవర్ బ్యాకప్ జనరేటర్ ఉంది. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉందండి. వాచ్మెన్, సెక్యూరిటీ అన్ని రకాల సౌకర్యాలు కూడా ఉన్నాయండి. లోపల వీడియో కూడా ఉందండి, ఒకసారి చూపిస్తాను చూడండి. లోపల కూడా బాగుంటుందండి ఫ్లాట్ అంతా కూడా. లాస్ట్ టైం కూడా ఆక్షన్లో సేల్కి వచ్చింది. సో అప్పుడు అప్రాక్స్ మనకి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు ఉందండి. ఇప్పుడు ఇంకా రేట్ కూడా తగ్గించారు. సో ఎవరైతే మాకు విజయవాడ సిటీ అవుట్కట్స్లో ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ కావాలి, అమరావతి సెక్రటరీ కూడా కన్వీనియంట్గా ఉండాలనుకుంటే కనుక ఇది ఒక one of the best option అండి. ఎందుకంటే ఇక్కడే మనకి రాయనపాడు దగ్గర నుంచి ఈ అవుటర్ రింగ్ రోడ్ అయితే వస్తుందండి. సో మన విజయవాడ అవుటర్ రింగ్ రోడ్ మనం ఏలూరు వెళ్ళడానికి కానీ, లేదంటే కనుక అమరావతి మీదుగా గుంటూరు వెళ్ళడానికి కూడా బాగుంటుందండి. సో ఇక్కడ మనకి లిఫ్ట్ స్పేస్ అయితే వచ్చిందండి. సో దీనికి ఎంట్రన్స్ గ్రానైట్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారు. చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోన్ కాబట్టి బాగుంటుందండి. చుట్టూ గార్డెన్ స్పేస్ లాగా ఉంటుంది. సో కూల్గా ఉంటుందండి వాతావరణం అంతా కూడా. సో ఒకసారి ఇక్కడ అదంతా కూడా చూడవచ్చండి, ఏరియా అంతా కూడా. నెక్స్ట్ ఇది మనకి ఫ్లాట్ ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ సింహద్వారం టేకువుడ్ సింహద్వారం ఇచ్చారండి. యాక్చువల్గా మనకి సేల్కి వచ్చింది సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాటు. అయితే మనకి ప్రజెంటు మనకి ఫిఫ్త్ ఫ్లోర్లో ఫ్లాట్ అయితే అవైలబుల్గా ఉందండి వీడియో తీయడానికి. అందు గురించి యాజ్ టీజ్గా ఉండే ఫ్లాట్ కాబట్టి ఈ ప్రాపర్టీ అయితే చూపిస్తున్నాం ఇక్కడ. ఒకసారి చూడండి. సో లోపల ఒకసారి వీడియో అయితే చూడండి. ఎంట్రన్స్ సింహద్వారం టేక్ వుడ్, లోపల మనకి ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. వుడ్ కబోర్డ్స్ కూడా చేస్తున్నాయండి. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ అనమాట. హాల్ స్పేస్ చాలా పెద్దగా ఇచ్చారు. హాల్ పక్కనే డైనింగ్ స్పేస్ వచ్చింది. రైట్ సైడ్లో మనకి మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. సో ఈ పక్కనే మనకి మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది, అంటే నైరుతి ఏరియాలో మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. ఈశాన్యం వైపు చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ పక్కన మనకి ఈశాన్యం స్పేస్లో అయితే చిన్న బాల్కనీ స్పేస్ కూడా వస్తుంది. వంటగది స్పేస్ అంటే మనకి ఆగ్నేయం వైపు అయితే కనుక వాష్ ఏరియా అయితే వస్తుందండి, యూటిలిటీ ఏరియా. సో ఫ్లాట్ పరంగా అంతా కూడా కంఫర్టబుల్గా ఉంటుందండి. కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యం, పవర్ బ్యాకప్ జనరేటర్, చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్, వాకింగ్ ట్రాక్, ఈ విధంగా అంతా కూడా కన్వీనియంట్గా ఉంది కాబట్టి రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. ఎటువంటి రిపేర్ వర్క్ అయితే లేదండి. సో బడ్జెట్ కూడా మనకు అందుబాటులో ఉంది కాబట్టి చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తారండి. సో ఆక్షన్ టైం అనేది తక్కువ ఉంది కాబట్టి వెంటనే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఓకే అండి, thank you.